అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సరదాగా మాట్లాడుకుందాం. అందులోకి చెప్పాలంటే నాకు ఇష్టమైన విషయాలు ఇవి. చిన్నప్పుడు నుంచి ఇక్కడ ఇలానే ఉన్నాయి చెట్లు. మేము ఎప్పుడైనా పొలంలోకి వచ్చినప్పుడు మంచం వేసుకొని ఇక్కడే చద్దిబువ్వ తిని పడుకొని సాయంత్రంగా ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మనం చూస్తున్నది జీడి మామిడి చెట్టు. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఈ చెట్లు, అది మామిడి చెట్లైనా జీడి మామిడైనా పనసైనా ఎంత బాగా కాసేవంటే చెట్టుకే తెంపుకొని అలానే తినేసి ఆ కర్రలు మరకలు బట్టలకైతే అవి పోక అమ్మతో తిట్టించుకొని అలా ఉండేది. కానీ రాను రాను అసలు ఈ చెట్లు కాయలే లేదు. ఈసారి అయితే అసలే కాయలేదు. పనసకాయలు మాత్రం కొన్ని ఉన్నాయి. అలానే ఇష్టమైనవి చెప్పుకోదగినవి ఏంటంటే పొలంలో ఉండడం, అలానే పొలం పనులు. రాబోయే రోజుల్లో అసలు మనుషులు కష్టపడగలరా, ఇంతలా పని చేయగలరా అని నాకైతే చిన్న అనుమానం ఉంది. అందుకే వీడియో రికార్డ్ చేసి అలా సేవ్ చేసుకున్నాను. ఒకవేళ ముసలివాళ్ళమైనా చూసుకోవచ్చు కదా.